అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
వృషభరాశి వారి ఫలితాలను చూద్దాం. వృషభరాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే వారం మొదలవటమే అనేక సంఘటనలతోటి మొదలవుతోంది. ఒక్కసారిగా మనం గమనించామంటే మీ ఫోకస్ అనేక విషయాల మీద ఉండబోతోంది. సో మెయిన్గా ఏంటి అని అంటే, ఒకటి మీ గురించి మీరు ఆలోచించుకోవటం, మీ రుణాల గురించి కానీ, మీ ఆరోగ్యం గురించి కానీ, మీ కోర్టు విషయాలు కానీ, మీ శత్రువులు కానీ, మీ స్నేహితులు కానీ, లేకపోతే వాదోపవాదాలు కానీ, శ్రమ పడటం కానీ, లేకపోతే మైనర్ చిన్న చిన్న సర్జరీస్ లాంటివి అవ్వటం కానీ, ఇలాంటి వాటి మీద ఈ వారం అంతా ఉండబోతోంది. దీంతో పాటు మీ సంతానం మీద ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తారు. మీ సంతానానికి చక్కటి అభివృద్ధి ఉండబోతోంది. అలాగే విద్యార్థులకు కూడా ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంది. మీ సంతానం కనుక ఉద్యోగ వ్యాపారాలు చేస్తుంటే వారికి చక్కటి ఆర్థిక అభివృద్ధి అనేది కనపడుతోంది. దీంతో పాటు మీ సంతానానికి కనుక మీరు వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే ఈ విషయంలో అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో కూడా చాలా వరకు కొంత మీకు సానుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెడుతూ ఉంటారు కనుక ఇది మీరు కొంచెం మార్కెట్కి అనుగుణంగా ఆచితూచి నిర్ణయాలు తీసుకునేందుకు మాత్రం ప్రయత్నం చేస్తూ ఉండండి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంత పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. రుణాలు తీర్చాలి అనే ఒక ప్రయత్నం కనపడుతూ ఉంటుంది. అయితే ఈ రుణాలు తీర్చేందుకు కూడా మీకు కొంత సమయం అనేది పడుతుందని గమనించండి. శత్రువుల వలన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం, నరఘోష ఎక్కువగా ఉండబోతోంది. దీంతో పాటు ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. స్త్రీలకి మాత్రం వారికి కొంత యుట్రస్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది. అలాగే సంతానానికి సంబంధించి మీరు గనక సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకునేందుకు మాత్రం ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే వృత్తి వ్యాపారాల రీత్యా కనుక చూసుకున్నామంటే అద్భుతమైన వారంగా చెప్పొచ్చు. ఆర్థికంగా కూడా మంచి పురోగతి అనేది చూపిస్తోంది. దీంతో పాటు వ్యాపారస్తులకి చక్కటి ప్రగతి కనపడుతోంది, మంచి గ్రోత్ కనపడుతోంది, ఆర్థికంగా అభివృద్ధి కనపడుతోంది. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకితో పాటు ఉద్యోగస్తులకి కూడా చాలా వరకు ఆర్థికంగా అనుకూలత, అలాగే మంచిగా ప్రజ్ఞాపాఠ వాళ్ళకి గుర్తింపు రావటం, దీంతో పాటుగా మీ యొక్క అభివృద్ధి చక్కగా ముందుకు వెళ్ళటం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా మనం చెప్పుకున్నవన్నీ కూడా మీకు ఇక్కడ ఈ వారం కనపడుతూ ఉంటాయి. బట్ ఒకటి చెప్పేది ఏంటంటే, ఒక వారంలో మనకి ఎన్నో హైలైట్ పాయింట్స్ ఉన్నప్పుడు నెమ్మదిగా ఫ్రైడే సాటర్డే వచ్చేటప్పటికి కొంచెం స్లో డౌన్ అవుతుంది. కాబట్టి దీని గురించి వరి అవ్వకండి. మ్యాక్సిమం మీరు ఈ వారం మొదటి నుంచే మీరు పనులు మొదలు పెడతారు, అలాగే ఆ పనులు పూర్తి చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తారు. సో వృషభ రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పుకున్నాం. చాలా విషయాలలో వీళ్ళ ముందుకు అడుగేస్తున్నారని చెప్పుకున్నాం. చాలా విషయాలలో వీరు ఏదైతే ఆశిస్తున్నారో, కోర్టు విషయాలు కానీ, రుణాలు కానీ, అనారోగ్యం కానీ, సర్జరీస్ కానీ, ఇలాంటివి మాత్రం కొంచెం ఇబ్బంది పడతాయి. బట్ మిగతా విషయాలు పాజిటివ్గా ఉన్నాయి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వృషభ రాశి వారు మాత్రం ఆరోగ్యం గురించి కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. ఆంజనేయ స్వామి వారి పంచరత్న స్తోత్ర మాలిక ఉంటుందండి, అది చదువుతూ ఉండండి, అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయండి. అసలు మనం మనసు పెట్టి చదవాలే కానీ అనుకున్న ప్రతి పని ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి, మనసుని గనక స్వామివారి పాదాల దగ్గర పెడితే తప్పనిసరిగా స్వామివారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ వారం స్వామివారి పంచరత్న స్తోత్ర మాలిక చదవండి, అలాగే స్వామివారి దర్శనం చేసుకోండి. స్వామివారికి మీరు గనక తమలపాకులతోటి పూజ జరిపిస్తే ఇంకా మంచి శుభ ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది.